శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతోంది? ఉద్యోగం, వ్యాపారం, ధనం, ఆరోగ్యం, కుటుంబ జీవితం జనవరి నుంచి డిసెంబర్ వరకు పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా జనవరి నెల. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగంలో బాధ్యతలు అధికం. కుటుంబ సహకారం ఉంటుంది. ఫిబ్రవరి నెల ఆర్థికంగా మెల్లగా పురోగతి. స్నేహితుల ద్వారా అవకాశాలు. మార్చి నెల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. పాత సమస్యలు పరిష్కార దశలో వస్తాయి. ఏప్రిల్ నెల ఖర్చులు పెరుగుతాయి. మాటలలో సంయమనం అవసరం. మే నెల ఉద్యోగంలో గుర్తింపు, పదోన్నతి అవకాశాలు, ఆదాయం పెరుగుతుంది. జూన్ నెల ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. మనసుకు ప్రశాంతత. జూలై నెల కొత్త పనులకు అనుకూల సమయం. భూమి, ఆస్తి లాభ సూచనలు. ఆగస్టు నెల మనసులో చంచలత్వం, నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. సెప్టెంబర్ నెల ఉద్యోగంలో శుభవార్తలు, వ్యాపార విస్తరణకు అవకాశం. అక్టోబర్ నెల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. శ్రమకు తగిన ఫలితం. నవంబర్ నెల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. డిసెంబర్ నెల సంవత్సరం సంతృప్తితో ముగుస్తుంది. కుటుంబంతో ఆనందం. మొత్తం మీద ధైర్యం, ఓర్పు ఉంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృశ్చిక రాశి వారికి విజయవంతమైన సంవత్సరం. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు: ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి ఎర్ర పుష్పాలను సమర్పించాలి. కందిపప్పు, ఎర్రబట్టలు దానం చేస్తే గ్రహదోషాలు తొలగుతాయి. గురుగ్రహానికి, కుజగ్రహానికి జపాలు చేయించి శనగలు, కందులు దానమిస్తే శుభప్రదం. ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం శుభం. జాతకరీత్యా ఏదైనా సందేహం ఉంటే వీడియో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.